నీట్ నుంచి తప్పుకుని రాష్ట్రమే వైద్య విద్య ప్రవేశాలు నిర్వహించుకునేలా సుప్రీంకోర్టులో రాష్ట్ర ప్రభుత్వం తరపున పిటిషన్ దాఖలు చేయాలని భారాస నేత, మాజీ ఎంపీ వినోద్ కుమార్ డిమాండ్ చేశారు. ఈ మేరకు తగిన చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కోరారు. సుపరిపాలన అని చెప్పుకునే ఎన్డీఏ నీట్ నిర్వహణలో పూర్తిగా విఫలమైందని వినోద్ విమర్శించారు. ఇరవై నాలుగు లక్షల మంది జీవితాలతో కేంద్రం చెలగాటమాడుతుందని మండిపడ్డారు. పరీక్షల్లో అక్రమాలకు పాల్పడే వారిపై కఠిన చర్యలు తీసుకునేలా చట్టం చేయాలని, పేపర్ లీక్ చేసే వారికి ఉరిశిక్ష వేయాలని డిమాండ్ చేశారు.
నీట్ అండర్ గ్రాడ్యుయేషన్లో భారతదేశం స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇంత పెద్ద కుంభకోణం, ఇంత పెద్ద స్కామ్ ఇంకోటి జరగలేదనేది ఇలా అర్థమవుతున్నది. మన తెలంగాణ బిడ్డలకు అన్యాయం జరుగుతున్నది. ఈ సుప్రీంకోర్టు తీర్పు వల్ల మనం నీట్లో జాయిన్ అయినాము, ప్రభుత్వ మెడికల్ కాలేజ్ సీట్లు నేషనల్ పూల్కి ఇస్తున్నాం. కాబట్టి మన పిల్లలు వేరే రాష్ట్రాలకు వెళ్ళడం లేదు, మన పిల్లలకు అన్యాయం జరుగుతుంది. మళ్ళా ఢిల్లీలో ఉన్నారు రేవంత్ రెడ్డి గారు, మీరు ఒక మంచి సీనియర్ అడ్వకేట్ సుప్రీంకోర్టులో ఎంగేజ్ చేయండి, నీట్లో మేము ఉండము అని చెప్పి సుప్రీంకోర్టులో వేయండి. కేంద్ర ప్రభుత్వం అట్టర్లీ ఫెయిల్ అయిపోయింది పరీక్ష నిర్వహించడం లోపట.